పర్లేదు. ఎందుకు కలలు వస్తాయి తెలుసా? జ్ఞానిని అడుగుదాం సాలమన్ని. సాలమన్ పాపం సైకాలజీ చదువు కూడా చదివేశాడు, మాకేం వద్దలేదు, అన్నీ ఆయనే చేసేసాడు. ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం. కలలు ఎందుకు వస్తాయి? వెంటనే don't be carried away by dreams. కలలు విస్తారమైన పని పాటు వలన, పాటుల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు. ఇప్పుడు దినమంతా ఎక్కువ ఏదో ఆలోచిస్తావో నీకు రాత్రి ఏమొస్తుంది? అదే వస్తుంది. దినమంతా సినిమాలు చూడు, 3 దినమంతా సినిమాలు చూడు, రాత్రి పడుకుంటే ఆ సినిమాలో హీరోలాగా ఫీల్ అవుతావు. ఎందుకంటే రియల్ లైఫ్లో ఎట్లా హీరో కావు. సబ్ కాన్షియస్ మైండ్ ఏమంటుందంటే ఎట్లా నీకు సీన్ లేదాడా, ఇప్పుడు కలగంటా ఉంటాడు, హీరో అయిపోయి ఓ పాట పాడుతున్నట్టు లేచి అన్నా నేను హీరో అయిపోయినా, ఏంటంటే కళ. విస్తారమైన పనిపాటు వల్ల ఒకటే నువ్వు ఆలోచిస్తూ ఉంటే నీ కలలు కూడా ఏమవుతాయి? అవే వస్తాయి. దేవుని చిత్తం అన్నా పలాని ప్రపోజల్ వచ్చేసరికి బాగా నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రేయర్ చేసుకుంటే కలలో దేవుడు మాట్లాడు చేసుకోమని నమ్ముతావు, నమ్మేసి పెళ్లి చేసుకో. తర్వాత నీకు మిగిలితే కల కాదు, పీడ కల మిగులుతుంది. ఎందుకంటే స్పష్టంగా బైబిల్ రాస్తుంది, విస్తారమైన పనిపాటు ఒకటి ఆలోచిస్తే నీకేమొస్తుంది? కలలు వస్తాయి. ఈ మధ్య.